హలో అండి, నమస్తే. మూన్ బిస్కెట్స్ చేస్తున్నానండి. మనం బయట తింటాం కదండి, సేమ్ అదే టేస్ట్ ఉంటుంది. ఇంట్లో ఉండే వాటితోనే చాలా టేస్ట్గా చేసుకోవచ్చండి, ఈజీగా కూడా చేసుకోవచ్చు. ముందుగా చక్కెర మిక్సీ పట్టుకోవాలండి. ఒక కప్ తీసుకున్నాను. దాంట్లోనే నెయ్యి కూడా ఒక కప్ తీసుకున్నాను. నెయ్యి వేసి మిక్సీ పట్టుకోవాలి. పేస్ట్ లాగా ఇలా చూడండి ఎంత బాగుందో క్రీమీగా. అలా పేస్ట్లా అయిన తర్వాత దాంట్లోనే గోధుమ పిండి ఒక కప్పు వేసానండి. ఇది కూడా కొంచెం జల్లెడ పట్టుకోవాలి. శనగపిండి కూడా ఒక కప్ తీసుకున్నాను, దాన్ని కూడా జల్లెడ పట్టుకోవాలి. ఇంకో విషయం ఏంటంటే వీడియోస్ చాలామంది చూస్తున్నారండి, కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి. 1000కి చాలా దగ్గరలో ఉన్నాను కదా, అందుకనే ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఉప్మా రవ్వ 2 స్పూన్లు తీసుకోవాలండి, అది కూడా వేసుకున్నాను. తర్వాత బేకింగ్ పౌడర్ కొద్దిగా వేసుకోవాలండి. తర్వాత సోడా ఉప్పు ఉంటుంది కదా, అది కూడా కొద్దిగా వేసుకున్నాను. ఇవన్నీ వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. మనం చక్కెర మిక్సీ పట్టేటప్పుడు నెయ్యి వేసుకున్నాం కదండి ఒక కప్పు. ఇప్పుడు మనం ఆయిల్ వేసుకుందామండి. మొత్తం నెయ్యితో అంటే మళ్ళీ ఎగుటు కొడుతుంది, బిస్కెట్స్ అంత తినాలనిపించదండి. అందుకని కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ మనం గోధుమ పిండి కంటే కొంచెం గట్టిగా కలుపుకోవాలండి. మొత్తం ఇలా దగ్గర పడే వరకు కలుపుకోవాలి. బాగా కలుపుకొని చూడండి ఏ విధంగా కలిపానో, ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. మూత ఇలా 10 నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలండి. చూసారు కదా ఎలా ఉందో, ఈ విధంగా కలుపుకోండి. టేస్ట్ అయితే సేమ్ మనం బయట కొనుక్కున్న బిస్కెట్స్ ఎలా ఉంటాయండి, టేస్ట్ అయితే అలానే ఉన్నాయి. మా పిల్లలకి మా వారికి చాలా బాగా నచ్చాయండి. తెలిసిన వాళ్ళకి కూడా ఇచ్చాను, టేస్ట్ బాగున్నాయని చెప్పారు. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, పాత వాళ్ళైతే లైక్ చేయండి. 10 నిమిషాలు పక్కన పెట్టుకున్నాం కదండి మూత పెట్టేసి. ఇప్పుడు ఆ మూత తీసుకొని పిండిని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. బాగా కలుపుకోవాలి. కొంచెం చేతికి నెయ్యి రాసుకొని కలుపుకోవాలి. తర్వాత చిన్న చిన్న బాల్స్ చేస్తున్నానండి. మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్ చేసుకోవచ్చండి. మీకు నచ్చిన షేప్లో చేసుకోండి. నేనైతే ఇలా కొన్ని చేశాను, మూన్ కొన్ని చేశానండి. చూడండి ఇలా బాల్ చేసి ఫింగర్తో ఇలా కొంచెం ప్రెస్ చేయాలండి. పైనుంచి గార్నిష్ కోసం జీడిపప్పు, బాదం, పిస్తా మీ దగ్గర ఏవి ఉంటే అది వేసుకోండి. నేనైతే బాదం సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి పైనుంచి డెకరేషన్ కోసం. చూడడానికి కూడా బాగుంటాయి, టేస్ట్ కూడా బాగుంటాయండి. స్టవ్ మీద ఒక పెద్ద గిన్నె పెట్టుకున్నానండి. దాంట్లో ఒక బాక్స్ బౌల్ ఇచ్చాను. మీ దగ్గర స్టాండ్ ఉంటే పెట్టుకోండి. గిన్నెలో సరిపోయేంత ఒక ప్లేట్ తీసుకొని దానికి మొత్తం నెయ్యి రాయాలండి. నెయ్యి రాయకుంటే మొత్తం అడుగంటుతుంది, అందుకని కొంచెం నెయ్యి రాసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో కట్ చేసి పెట్టుకున్న బిస్కెట్స్ అండి. మూను నేను చిన్న గిన్నె గ్లాస్ అని మీ దగ్గర ఉంటే దాన్ని తీసుకొని షేప్ కట్ చేయండి. నాకు వీడియో మిస్ అయిందండి. తర్వాత ఇవన్నీ బిస్కెట్స్ అన్నీ దాంట్లో పెట్టుకోవాలి. ప్లేట్లో పెట్టుకొని ఇందాక మనం స్టవ్ మీద పెట్టుకున్నాం కదండి, కొంచెం వేడైంది గిన్నె. ఇప్పుడు దీన్ని చిన్నగా దాంట్లో పెట్టుకోవాలండి.
ఇప్పటివరకు నేను స్టవ్ పెద్దగా ఉంచానండి. ఇప్పుడు బిస్కెట్స్ పెట్టాను కదా, మీడియం సైజులో పెట్టుకుంటాను స్టవ్ని. పెద్దగా పెడితే మొత్తం మాడిపోతాయండి బిస్కెట్స్. నాకు ఆల్రెడీ కొంచెం కొంచెం ఎక్కువగానే కాలినట్టు అనిపించింది. చూసి మీరు జాగ్రత్తగా పెట్టుకోండి. చూడండి కాలినాయి. మధ్య మధ్యలో 2 టైమ్స్ చెక్ చేసుకోవాలండి, లేకపోతే మాడిపోతాయి. ఇప్పుడు నేను తీసేసుకుంటున్నానండి అన్నీ బయటికి. మీకు చూపిస్తాను ఎలా కాలినాయి అని. టేస్ట్ అయితే సేమ్ మనం మూన్ బిస్కెట్స్ బయట తిన్నట్టే అనిపించిందండి. ఇగో నేను చెప్పాను కదా కొంచెం ఎక్కువగానే కాలినాయి అని. 25 మినిట్స్ పట్టిందండి. నేను కొంచెం 30 మినిట్స్ ఉంచాను, అందుకని కొంచెం ఎర్రగా కాలాయి. మీరు చూసుకొని చేయండి. Thank you for watching.